హలో అండి అందరికీ, ఇది వైజాగ్లో శిలాతోరణం చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. ఇలా అలలు వచ్చినప్పుడు ఇలా వచ్చేస్తాయి, పెద్ద అలలు వచ్చినప్పుడు దీన్ని శిలాతోరణం అంటారంట. అంటే నీళ్ళ తాకిడికి ఇది ఇలా అయిపోయిందంట ఇక్కడ, అంటే రాయి తోరణంలాగా అయిపోయిందంట ఇక్కడ. మీకు ఇట్లా కనిపిస్తుంది చూడండి, ఇక్కడ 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 చూపిస్తానని. ఇక్కడ ఇది తోరణం లాగా ఉంది కదా, ఇది శిలా తోరణం. ఇప్పుడు పెద్దగా వస్తాయి అలలు వచ్చినప్పుడు, ఇక్కడ దాకా వస్తాయి వాటర్,
অত গোড়াতে থাকছিস কেন?
ఎక్కువ వచ్చేసాయి వాటర్ చూడండి. వావ్, ఇక్కడ చూడండి పెద్ద అలలు వస్తున్నాయి.
বলিস না, তোরা ভিজবি না তো।
శిలా తోరణం. సునీత హాయ్, మా ఫ్రెండ్. వాటర్ వస్తున్నాయి, చాలా పెద్ద అలలు వచ్చినాయి అనుకోండి, ఇక్కడ దాకా వస్తాయి. చిన్నగానే అలా.
ఆమెనా? అనుకుంటారు.
నత్తలు నత్తలు చూడండి ఎలా అతుక్కున్నాయి ఇక్కడ నత్తలు. నత్తలు కాదు, పెద్ద అలలు వస్తున్నాయి ఇట్లా. ఇది శిలాతోరణం. అది అదే అక్కడుంది, అంటే ఇది అదే ఆ వేలో ఉంది చిన్న శిలాతోరణం. ఇప్పుడు వస్తుంది పెద్దది వస్తుంది, అలా వస్తుంది పెద్దది, అదిగో వస్తుంది అక్కడ, వస్తుంది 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 వస్తుంది, వచ్చేసింది. My God, బాగుంది. ఇంక ఇక్కడే ఉండాలనిపిస్తుంది కానీ వెళ్ళాలి. ఓ my, అసలు ఇది ఆ,
వాటర్ ఆపేస్తుంది, బ్యాక్ వాటర్ ఆపేస్తుంది.
ఆ,
మీ అక్కడ అక్కడికి వచ్చింది, తడి అక్కడ దాకా వచ్చింది.
ఆ.
రిషికొండ దాంట్లో అది కూడా ఉంటది కదా, రిషికొండ బీచ్ లో బోటింగ్ కూడా ఉంటుంది.
ఏది? ఆ, బోటింగ్ ఉంది.
అమ్మా అలల్లో పడితే ఏమన్నా బాబోయ్, చాలా బలం. హాయ్ అండి, ఇది ఆర్కే బీచ్.
ఇలా నడవండి, ఇలా రండి.
చూడండి అలలు ఎంత బాగా వస్తున్నాయో చూడండి చూడండి, చూసారా? భలే ఉంది కదా, చాలా బాగుంది. వైజాగ్ ఆర్కే బీచ్ అలా వస్తుంది పెద్దది. వచ్చేసి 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 చూడండి, ఇసుకతో కట్టారు గూడు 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 గూడు. ఇది ఆర్కే బీచ్. భలే ఉందండి చూడండి. ఇక్కడ అలలు పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి ఒక్కొక్కసారి. ఇక్కడ చూడండి దూరంగా
అలా వచ్చినప్పుడు పైకి.
ఎంత పెద్ద అల వస్తుంది.